సర్వనాగ ప్రమర్దన సర్వాసురోత్సాదన సర్వదేవ నమస్కృత సర్వే నమోస్తుతే. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
తన్నశ్చక్ర ప్రచోదయాత్.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి. ధూపేనాధివాస్. ఓం ధూపేనాధివాస్యా. కంకణములని దానాయ ముందర పెట్టుకో. విష్ణుగుం సరస్వతి.
గోవిందా.
ఆ పేపర్ ప్లేట్ మధ్యలోకి వెళ్ళి తీయండి అమ్మా.
ఏ బాబు, ఒకసారి లైట్ ఆఫ్ చేయను.
बोल राजा रामचंद्र महाराज की, लक्ष्मी नारायण भगवान की जय। श्रीमन्नारायण, గట్టిగా జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
बोल लक्ष्मी नारायण भगवान की, लक्ष्मी नारायण भगवान की, समस्त भक्त वृंद की, చిన్నజీయర్ స్వామీజీ మహారాజ్. 2 నిమిషాల్లో ఆ పూజను మనం ముగించుకొని స్వామికి మంగళ నీరాజనాన్ని, యతిరాజాయ మంగళం అంటూ స్వామికి మంగళ నీరాజనాన్ని మనందరం దీపాలతోటి స్వామికి నీరాజనాన్ని చేస్తాం. అందరూ కూడా అలానే మౌనంగా ఉంటే పూజని ప్రారంభం చేసుకుందాం. లైట్స్ ఆన్ చేయాలి. లక్ష్మీ పూజ.
లైట్ లాభం ఒక్క నిమిషం, వెలిగించు వెలిగించు. అందరికి అందరికి లడ్డు అందరికీ వస్తుంది, ఒకటే లడ్డు వస్తుంది. దయచేసి కూర్చోండి. అయిపోయే సమయంలో కంగారు పడవద్దు.
2011-12 బ్యాచ్ మా వాల్మీకి పూర్వ విద్యార్థులు గత 12 సంవత్సరాల క్రితం ఎస్ఎస్సి చదువు పూర్తి చేసుకొని వివిధ స్థాయిలలో చాలా అభివృద్ధి చెంది దాదాపు 140 మంది 4 సెక్షన్లకు సంబంధించిన విద్యార్థులంతా కూడా చాలా చక్కగా వాళ్ళ నిర్వహణలో ఈ అరేంజ్మెంట్స్లో మా కోఆర్డినేటర్స్, కన్వీనర్స్ అంతా కూడా చాలా చక్కగా ఈరోజు వారి యొక్క స్వాగతం వారు చాలా చక్కగా తెలియజేశారు. ముఖ్యంగా దీనికి సంబంధించిన 12 సంవత్సరాల క్రితం టీచర్లు ఎవరైతే బోధన చేశారో వాళ్ళందరూ రావడం, ముఖ్యంగా వాళ్ళంతా కూడా పెళ్ళిళ్ళు చేసుకొని.